నమస్తే, welcome to U nine media news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా ఉగాది పంచాంగ శ్రవణ కార్యక్రమం. జగన్ వచ్చి కూర్చున్న పవన్కు అరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ, త్రిబుల్ ఆర్. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో ఘనంగా పంచాంగం శ్రవణం. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉగాది పర్వదినం సందర్భంగా పంచాంగ శ్రవణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గుడారి ఎరిక్షన్ బాబు, టీడీపీ సీనియర్ నాయకులు డాక్టర్ మన్నే రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పంచాంగం శ్రవణాన్ని పూజారి రామయ్య వినిపించారు. ఉగాది పచ్చడిని అందరికీ అందజేశారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలందరికీ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజు వరకు కూడా లేదు. పోయినసారి మేము ఒక్కొక్క లబ్ధిదారుడికి పన్నెండున్నర లక్షల రూపాయల డబ్బులు ఇస్తాం are and are package అంటే, ఇదే వైసీపీ నాయకులు మీరు అవి తీసుకోవద్దు, మేము ప్రభుత్వం వస్తుంది, మీకు పద్దెనిమిది లక్షల రూపాయల డబ్బులు ఇస్తామని చెప్పేసి ముంపు గ్రామాల నిర్వాసితులను మభ్యపెడితే వాళ్ళు సరే వచ్చినాక పద్దెనిమిది లక్షలు ఇస్తారేమని చెప్పేసి ఆశతోటి ఓట్లన్నేసి వేలకు వేలు మెజార్టీ ఎమ్మెల్యేని గెలిపిస్తే ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. ఒక్క రూపాయి కూడా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి దాఖలా లేదు. సేమ్ టైం నిర్వాసితులకి గృహాలు కట్టించిన కట్టించినటువంటి పరిస్థితి కూడా లేదు. పక్కా గృహాలు నిర్మించి వారికి నిరాశ్రయులకి ఆశ్రయం కల్పించినటువంటి పరిస్థితి కూడా ఈరోజు కూడా వైసీపీ ప్రభుత్వంలో జరగల. తర్వాత మెయిన్ ఫీడర్ కెనాల్స్ కూడా ఏదైతే మన ప్రభుత్వంలో రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేసినాయి తప్ప ఆ కాలువల మీద కనీసం
కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు జనసేనాని పవన్ నాగబాబును ఎంపీ రఘురామకృష్ణంరాజు కలిశారు. ఈ సందర్భంగా త్రిబులార్ విలేకరులతో మాట్లాడుతూ పవన్ నాగబాబుతో తనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని తెలిపారు. రాష్ట్రాన్ని అరాచక శక్తుల నుంచి రక్షించుకోవాలన్నారు. జగన్ వచ్చి కూర్చున్న పిఠాపురంలో పవన్కు అరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ ఖాయమని, తాను ఎక్కడి నుంచి పోటీ చేసిన పవన్ వచ్చి ప్రచారం చేస్తారని రఘురామ అన్నారు.
ఈరోజు ఉగాది సందర్భంగా పవర్ స్టార్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఒక ఇల్లు తీసుకొని ఈ పవిత్రమైన ఉగాది రోజున గృహప్రవేశం చేస్తున్న సందర్భంగా నేను వారిని కలిసి నా శుభాకాంక్షలు అందజేయడానికి వారి సమయం తీసుకుని నేను వచ్చి వారిని కలవటం జరిగింది. అందుకని వచ్చా.
ఈ కూటమి ముగ్గురు కలవాలి, కలిసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అరాచకం చేస్తున్న వ్యక్తిని బయటికి పంపాలి అంటే ముగ్గురు కలవాలి అని చాలా పట్టుదల పట్టి ముగ్గురిని ఒకటి చేసిన ఒక గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సో అటువంటి నాయకుణ్ణి ఈ పవిత్రమైన ఉగాది రోజు కలిసి ఈ పవిత్రమైన ఉగాది రోజు కలిసి ఆయన జనసేన సహకారంతో రాబోయే రోజుల్లో మనకున్న ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని అని అనొచ్చేమో అనేద్దాం, ఈ డ్రగ్ ఆంధ్రప్రదేశ్ని, ఈ బ్యాడ్ ఇమేజ్ని, రుణాంధ్రప్రదేశ్ అనే బ్యాడ్ ఇమేజ్ నుంచి బయటపడేయాలి అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యం చాలా అవసరం. కాబట్టి దీని గురించి మరింత చొరవ తీసుకుని వీలైనన్ని ఎక్కువ మీటింగ్లు, అలాగే నేను అసెంబ్లీకి చేస్తానా పార్లమెంటుకి చేస్తానా అనేది ఇంకా అస్పష్టత కాస్త ఉన్నప్పటికీ నేను ఎక్కడ పోటీ చేసినా వారు వచ్చి క్యాంపెయిన్ చేయాలని కూడా వారి సహకారాన్ని కూడా నేను కోరటం జరిగింది. ఎప్పటి నుంచో కూడా పవన్ కళ్యాణ్ గారికి నాకు చాలా సన్నిహిత స్నేహం ఉంది. వాళ్ళ అన్నగారితో ఇంకా ఎక్కువ స్నేహం ఉంది. చిరంజీవి గారు నేను మంచి స్నేహితులు. అదే స్నేహభావంతో ఆయన తప్పకుండా మీ విజయానికి అండగా ఉంటానని చెప్పి నాకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. వారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. జై జనసేన, జై తెలుగుదేశం.
సార్ భేటీలో ఏ అంశాలు
రాబోయే రోజుల్లో వదిలించేద్దాం, మీరు అందరి సహకారం కూడా కావాలి.
పవన్తో ఏం చర్చించారు? ఇప్పుడు దాకా ఏం మాట్లాడారు? నియోజకవర్గం గురించి ఏం చర్చించారు?
ఏం మాట్లాడానో ఎలా చెప్తాను, బాగోదు కదా.
అంటే మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? మీ పోటీపై ఏమైనా డిస్కషన్ వచ్చిందా?
చాలాసేపు మాట్లాడా, చాలా విషయాలు మాట్లాడా.
మీ పోటీపై ఏమైనా డిస్కషన్ వచ్చిందా?
ముందే నేను చెప్పేశాక నువ్వు అడుగుతావని ఎంపీయా ఎమ్మెల్యేయా అని.
అంటే ఆయన ఆయన పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు?
నలభై ఎనిమిది గంటలు వెయిట్ చేయమ్మా, ఇన్నాళ్ళు వెయిట్ చేసాం, నలభై ఎనిమిది గంటలు వెయిట్ చేయండి. నాకు ఎవరో లేరని మొన్నటిదాకా సాక్షాడు జగన్మోహన్ రెడ్డి కూశారు. నాకు ఇప్పుడు తెలుగుదేశం కొంతమంది జన సైనికులు ఉన్నారు, నాకు ఇంకేంటి భయం? నేను ప్రజాక్షేత్రంలో చట్టసభల్లో ఉంటా, అది లోక్సభ, శాసనసభ, అనదర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ అంతే.
sir, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడానికి అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తారు.
ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇరవై ఎనిమిది పర్సెంట్ అంటే అరవై ఐదు వేల పైగా మెజారిటీతో ఆయన నెగ్గుతారు, అది ఖాయం. ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇక్కడ బస్సు వేసుకుని ఇక్కడ కూర్చున్నా అరవై ఐదు వేలు మినిమము, ఆ పైన మీ అందరూ సహకారం.
గోదావరి జిల్లాలకి రఘురామకృష్ణరాజు వస్తే బాగుంటుంది అనేది చిన్న చర్చ నడుస్తుంది, అది వాస్తవం అంటారు? అంటే మీది లోక్సభ శాసనసభ పక్కన పెడితే గోదావరి జిల్లాలో మళ్ళీ ఏదైనా రీప్లేస్మెంట్ జరిగే ఆలోచనలో ఉన్నట్టుగా చిన్న చర్చ జరుగుతుంది, ఎంతవరకు వాస్తవం?
చిన్న చర్చ నువ్వు అంటాం కరెక్ట్ కాదు, పెద్ద చర్చ జరుగుతుంది.
డీజీపీని సీఎస్ ను మార్చాలని కూటమి డిమాండ్ చేస్తుంది, దానికి సంబంధించి మీరేమంటారు?
డెఫినెట్గా ఆ మార్పు జరుగుతుంది. ఇవాళ ఒకరిని లేపేశారు కదా, కొల్లి రఘురామరెడ్డి అన్ని కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద నానా దొంగ కేసులు పెట్టాడు. అతను అస్సాం పంపడం జరిగింది.
సరే,
వీళ్ళు కూడా లేపుతారు, టైం కొంచెం ఓర్పు.
హెరిటేజ్ పత్రాలు సిఐడి అధికారులు దగ్ధం చేశారు, దీని మీద ఏం కామెంట్ చేస్తారు? సిఐడి అధికారులు.
కామెంట్ ఏముంది, మొత్తం నెటిజన్లు అందరూ కామెంట్ చేస్తూనే ఉన్నారు. పోలీసుడు పనికి మాలిన ఎక్స్క్యూజ్ చెప్పాడు. ఏంటి పోలీసుడు చెప్పింది? మేము కొన్ని జెరాక్స్లు సరిగ్గా రాకపోతే రాని తగలేడుతూ ఉన్నారు. ఓన్లీ హెరిటేజ్ కాగితాలే జెరాక్స్లు సరిగ్గా రాలేదా? ఏదో చంటి పిల్లోడు చెప్పినట్టు చెప్తున్నారు. సో వాళ్ళందరూ పాపులు శిక్షించబడుదురు.
సార్, పొ- పొత్తులో భాగంగా చాలా మంది సీనియర్లకి టికెట్ రాసింది, టికెట్ రాలేదు. అందులో అనపర్తి ఇంకా ఆయన పోరాటం చేస్తా ఉన్నారు, బీజేపీని రీప్లేస్ చేయడానికి టికెట్ ఇవ్వండి. అందులో మీరు ఉన్నారు, ఇంకా చాలా మంది సీనియర్లు ఉన్నారు. అంటే ఇది ఏ రకంగా?
మా అందరికీ ఒకసారి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాను. Thank you. Kalyan గారు వచ్చేస్తున్నారు.
ప్రమాదవశాత్తు కాలిపోయిన డంపింగ్ యార్డుపై తెలుగుదేశం పార్టీ చెత్త రాజకీయాలు చేయడం తగదని వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ జ్ఞాన జగదీష్, మాజీ మహిళా అధ్యక్షురాలు గాయత్రీదేవి అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిత్తూరులోని స్థానిక సంతపేటలో ఉన్న డంపింగ్ యార్డు ప్రమాదవశాత్తు కాలిందన్నారు. వెంటనే మున్సిపల్ కమిషనర్, స్థానిక కార్పొరేటర్ నాయకులు, స్థానిక ప్రజలు సందర్శించ స్పందించడంతో పెద్ద ప్రమాదం నుండి మంటలను అదుపు చేయడం జరిగిందన్నారు. సహాయక చర్యల్లో భాగంగా స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగిందన్నారు. వెంటనే చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యే స్పందించి వారికి కావాల్సిన ఏర్పాటు చేసి సహాయ సహకారాలు అందించడంతో పెనుముప్పు తప్పిందన్నారు.
వెంటనే కమిషనర్ గారు రావడం, నాకు కూడా ఫోన్ చేశారు. నేను కమిషనర్ గారు ఇద్దరు అక్కడికి వెళ్ళాము. వెళ్ళి చూస్తేనే చాలా ఫైర్ అయితే ఎక్కువ రావడం జరిగింది. ఇమీడియట్గా ఫైర్ ఇంజన్తో దాన్ని ఆపేదానికి ట్రై చేశారు. ఒక ఫైర్ ఇంజన్తో సరిపోవడం లేదనేసి మళ్ళీ వెంటనే పక్కనే ఉన్న పలమనేరు నుంచి మళ్ళీ ఇంకో అదేవిధంగా మెడికల్ సిబ్బందితో మాట్లాడి ఆయన ఏదైనా నైట్లో ఏదైనా జరగరాని జరిగితే ఇమీడియట్గా ఒక మెడికల్ సిబ్బంది వాళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆయన ఎక్కడ కానీ నేను ఈ పని చేస్తాననేసి ఎక్కడ కూడా చెప్పనే చెప్పలేదు. ఆయన చేసిందంతా ఆయన చెప్పుకునేది మీరా? బాగా ఆలోచించండి. ప్రజలు కూడా ఒకటే ఒకటి గమనించాల్సింది ఏమరా అంటే, ఈ మధ్యలో సంతపేటలో దాదాపు ఫిబ్రవరి ఒక టూ మంత్స్ బిఫోర్ కూడా విజయానంద రెడ్డి గారి పర్యటన వచ్చినప్పుడు ఎవరు అడగకముందే డంపింగ్ యార్డ్ తీసేస్తాననేసి ఆయన ప్రామిస్ చేసినాడు. ప్రజలకు అందరికీ తెలుసు. మళ్ళీ ఈ మధ్యలో నలభై ఆరో డివిజన్లో మన పులికంటి గోపి గారు వాళ్ళ ఇంటి దగ్గర మళ్ళీ ఒక మీటింగ్ పెడితే అప్పుడు కూడా ప్రజల్లో దాదాపు ఒక వెయ్యి మంది ప్రజల ముందు మళ్ళీ కూడా ప్రామిస్ చేశారు, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే డంపింగ్ యార్డ్ తీసేస్తాను అని.
ఇట్లా ఆయన పదే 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 సంతపేటలకు వచ్చేటప్పుడు డంపింగ్ యార్డ్ గురించి ఆయన స్పందిస్తూ.
మాకు సెంట్రల్ స్కూల్ కూడా మాకు చేసి మేము సంతపేటను వేరే మోడల్గా చేస్తామన్నారు. డంపింగ్ యార్డ్ ఖాళీ చేస్తూ అక్కడ ఒక సుందరమైన నగరంలో ఉండే వాళ్ళు వాకర్స్ వచ్చేలాగా దాన్ని చేయిస్తూ మా ముందర కలెక్టర్ గారితో కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నది. కానీ మేము ఏ రోజు ఎవరికి ఏం చెప్పుకోలేదు. ఎందుకంటే ఏదో చేస్తారు, ఎవరు చేస్తే మనకేముంది, మనకు కావాల్సింది డంప్ యార్డ్ అనేది ఆడ ఉండకూడదని. స్థానికంగా ఈరోజు కూడా ఆడ సిపిఐ నాయకులు ఉన్నారు. మీరెవరైనా వస్తే కూడా రేపు ప్రొద్దున తొమ్మిది గంటలకు మీరు ఎవరైనా రండి, ఎవరు దీని గురించి చేసినారు, ఏం చేసినారు అనేది మేము కావాలంటే ప్రూవ్ చేస్తాం. అక్కడుండే స్థానికులతో, ఆయన కూడా స్థానికుడే, ఈయన.
గురజాల జగన్మోహన్ గారు డంప్ యార్డ్కి పరిగెత్తారు. మీరు ఇదే చిత్తూరులో almost one and half month నుంచి మీరు ఉన్నట్టున్నారు, అంటే తిరుగుతున్నట్టున్నారు. ఇప్పుడు సీటు మీకు కేటాయించారు అన్నప్పటి నుంచి మీరు తిరుగుతున్నట్టున్నారు. ఈ ఒకటిన్నర నెలగానో ఈ రెండు నెలలుగానో మీరు చేసిన, నేను చిత్తూరు మీద చాలా ఎక్సర్సైజ్ చేసినాను అన్నారు కదా, ఈ ఒకటిన్నర రెండు నెలల నుంచి మీ దృష్టికి ఈ డంప్ యార్డ్ గురించి, అక్కడ ఉంటున్న ప్రజల గురించి మీరు ఏ నిమిషమైనా మీ ఆలోచనకు తట్టిందా? లేదు ఆ లోకల్గా ఉన్న సోకాల్డ్ నాయకులు ఎవరైనా మీ దృష్టికి తీసుకొచ్చారా? తీసుకొచ్చుంటే మీరు అక్కడున్న వాళ్ళకి ముందుగానే, అంటే ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిందని అక్కడికి వెళ్ళడం కాదు, జరగక మునుపు మీరు ఏదైనా హామీ ఇచ్చి మీకు అందరికీ మేము ఉన్నామని చెప్పుంటే అప్పుడు అక్కడ ఉన్న ప్రజలు నమ్మేవారేమో. విజయానంద రెడ్డి గారు ఆల్మోస్ట్ ఒక ఆయన ప్రజల్లోకి వచ్చినప్పటి నుంచి దాని మీద నిరంతరం ఎక్సర్సైజ్ చేస్తున్నారు.
గుంటూరు జిల్లా పొన్నూరులోని పదహారు పదిహేడు వార్డులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ధూళిపాల నరేంద్ర కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జనసేన తెలుగుదేశం పార్టీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. గత ప్రభుత్వంలో ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారని, అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ వెనుక పడిపోయిందని ఆయన వ్యాఖ్యానించారు. రానున్న మన ప్రభుత్వం పేదల పార్టీ అని, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
నరేంద్ర కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర కుమార్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. సైకిల్ వర్ధిల్లాలి. నరేంద్ర కుమార్ గారి నాయకత్వం.
మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని పంచాంగం శ్రవణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ సహాయ కమిషనర్ నల్లం సూర్య చక్రధరరావు ఆధ్వర్యంలో శ్రీ క్రోధినామ సంవత్సరాన్ని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం పంచాంగ శ్రవణం ప్రాముఖ్యతను ఆలయ ప్రధాన అర్చకులు బుద్ధు పవన్ కుమార్ శర్మ వివరించారు. అలాగే దక్షిణ కాశీగా పేరుగాంచిన పెదకల్లేపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా పార్వతీ సమేత శ్రీ నా నాగేశ్వర స్వామి వారి ఆలయంలో పంచాంగ శ్రవణాన్ని ఘనాపాటి నౌడూరి విశ్వనాథ సుబ్రహ్మణ్య శర్మ అందించారు.
ధర్మం చెప్పబడుతోంది. ఉగాది నాడు ప్రాతకాలం నందే నిద్రలేచి దంతధావనాది కృత్యములన్నీ కూడా గావించుకుని తైలాభ్యంగన పూర్వకంగా స్నానమాచరించి నూతన వస్త్రములు ధరించి ఇష్టదేవతారాధన గావించిన పిమ్మట మేళవించినటువంటి పదార్థాన్ని తీసుకున్నచో ఆ సంవత్సర కాలమంతా కూడా మనందరికీ కూడా శుభ ఫలితములు ఉంటాయని చెప్పి ఈ పంచాంగ శ్రవణం వల్ల మనకి తెలియబడుతోంది. వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనసారా వేడుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః గోప్రాలోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీయాః అపుత్రాః పుత్రిణ. ఉగాది సన్మానం జరుగుతోంది. ఎండోమెంట్ వారి ఆదేశానుసారం కార్యనిర్వహణాధికారి వారైనటువంటి శ్రీ సూర్య చక్రధరరావు గారి చేతుల మీదుగా పదివేల నూట పదహారు రూపాయలతో సన్మానం గావించబడుతోంది.
శేషాయ శివాయ శివమూర్తే బ్రహ్మాండవాహదేవాయ నాగరాజాయ తే నమః. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం నందు ఈరోజు ప్రత్యేకంగా ఉదయం పదకొండు గంటలకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది సంవత్సర పంచాంగ శ్రవణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ ఉగాది పర్వదినం సందర్భంగా పంచాంగ శ్రవణ కార్యక్రమం అనేది తిథి వార నక్షత్ర యోగ కరణముల గురించి తెలుసుకున్నటే పంచాంగ శ్రవణ కార్యక్రమం. ఈ పంచాంగ శ్రవణం వినటం వల్ల ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా పంచాంగ శ్రవణం వినటం వల్ల వారి వారి నక్షత్రాలు, తిథి, అలాగే వారికి ఉన్నటువంటి యోగ కరణాలన్నీ కూడా ఈ పంచాంగంలో తెలుస్తూ ఉంటాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ తిథివార నక్షత్రాలన్నింటినీ కలిపేటటువంటి ఈ పంచాంగ శ్రవణాన్ని వీక్షించినందుకు వారి వారి శుభ శుభ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కరుణాకటాక్ష వీక్షణ పొంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తీర్థ ప్రసాదాలు పొంగవలసిందిగా కోరుచున్నారు.
మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేయించేస్తున్న స్వయంభూ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు మరి మంగళవారం ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. వీళ్ళందరికీ కూడా శీఘ్ర దర్శనం ఏర్పాట్లు, అలాగే పూజలు, అలాగే స్వామివారి యొక్క కళ్యాణం, స్వామివారి యొక్క నిత్యాభిషేకాలు అన్నింటినీ కూడా శీఘ్రంగా జరిగేటట్టు అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈవేళ మంగళవారం ఈ యొక్క పంచాంగ శ్రవణ కార్యక్రమం కూడా ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని మా యొక్క గణాపాటి గారి చేత మరి ఇక్కడ అంగరంగ వైభవంగా భక్తుల సమక్షంలో జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం యొక్క వారి యొక్క ఆదేశాల మేరకు అరవై సంవత్సరాలు దాటిన అర్చక స్వామి అయిన మరి శ్రీకాకుళం శ్రీకాకుళేంద్ర స్వామి వారి దేవస్థానంలో పనిచేస్తున్న ప్రధాన అర్చకుడు భాస్కరాచార్యులు గారికి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పదివేల నూట పదహారు రూపాయలు వారికి గౌరవవేతనంగాను, అలాగే ఒక నూతన పంచి తోటి దుస్సాలతోటి ఆయన సత్కరించడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఈ వేసవకాలం కూడా వచ్చేసిన సందర్భంగా భక్తుల యొక్క దాహార్తిని తీర్చడానికి వీలుగా ఈ రోజు నుంచి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం నందు వేసవకాలం అన్ని రోజులు కూడా ఉండేటట్లుగా చలివేంద్ర కేంద్రం ప్రారంభించడం జరిగింది. మరి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా భక్తులందరూ వినియోగించుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా ప్రార్థన.
మోపిదేవి మండలంలో ఐదవ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం నిర్వహించారు. కె కొత్తపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు, కుమారుడు సింహాద్రి వికాస్ బాబు, కుమార్తె నిశ్చలులు గ్రామంలో ముమ్మరంగా ప్రచారం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ గరికపాటి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రచారం కొనసాగించారు. ఈ సందర్భంగా అవనిగడ్డ అసెంబ్లీ అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు, మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి సింహాద్రి చంద్రశేఖరరావులకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి జగన్ను మరోసారి ముఖ్యమంత్రిని చేసుకుందామని వికాస్ బాబు అన్నారు.
ఏం చదువుకుంటున్నారు? ఎల్కేజీ. ఎల్కేజీ. ఇంకా బాబు వెళ్ళట్లేదు. మీరేం చేస్తున్నారు? వర్క్ చేస్తారు? మే పదమూడో తారీఖున ఎలక్షన్ జరుగుతుంది. మీ అందరికీ రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ, ఎమ్మెల్యే. మీ రెండు ఓట్లు తప్పకుండా ఫ్యాన్ చేయండి. మీరే కాదు, మీ కుటుంబ సభ్యులు కూడా చెప్పండి ఫ్యాన్ ఓట్ చేయమని చెప్పి. సరే సరే అమ్మాయి, మే పదమూడో తారీఖున ఎలక్షన్ జరుగుతుంది. మీ అందరికీ రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ, ఎమ్మెల్యే. మీ రెండు ఓట్లు తప్పకుండా ఫ్యాన్ చేయండి, జగన్ గారిని గెలిపించండి అని. ఇంకా మీ కుటుంబ సభ్యులు కూడా చెప్పండి ఫ్యాన్ కోటేయమని చెప్పి.
సికింద్రాబాద్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నిందితుడిగా ఉన్న రాధాకిషన్ రావును గాంధీకి తీసుకువచ్చారు. రాధాకిషన్ రావుకు గాంధీలో వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం నాంపల్లి కోర్టుకు తరలించారు. దాదాపు పదహైదు నిమిషాల పాటు గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు.
వ్యవహారానికి సంబంధించి కాబట్టి అయితే ఏడు రోజుల కస్టడీ విచారణలో రాధాకిషన్ ఫామ్ దర్శించినప్పుడు అనేక సంచలన సంబంధించి కావచ్చు, అలాగే బీఆర్ఎస్ నేతల చుట్టూ కూడా
ఈయన మూడో ఆయన కదా కదా ఎంతమంది అసలైన ఈయననా?
సర్వం ఏర్పాటు ఉంటుంది.
నాలుగా అసలైన వాళ్ళు.
సమాచారం రాబట్టారు పోలీసులు. మొత్తం మనం చూడొచ్చు, ఎమర్జెన్సీ వార్డుకు సంబంధించి గాంధీ ఆసుపత్రిలో రాధాకృష్ణ.
భీమవరం నియోజకవర్గ పరిధిలో గొల్లవానితిప్ప గ్రామానికి చెందిన టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన కొంతమంది నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గంది శ్రీనివాస్ సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కొత్త సంవత్సరంలో ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థించినట్లు వివరించారు. ముఖ్యంగా భీమవరం నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ఈ ప్రభుత్వంలో పనిచేసినట్లు వెల్లడించారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధిని చూసి ఇతర పార్టీల నాయకులు, కార్యకర్తలు ఆకర్షితులై ఈ పార్టీలో చేరుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
Sir okay sir. Okay sir. Okay sir.
అలా చూడండి.
Okay sir. Okay sir. Okay sir.
అలా అలా అటు అటు కెమెరా
Okay.
కండువా వేసాక అటు తిరగండి.
అలా చూడండి సార్.
పంపించి అందరినీ అటు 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 కెమెరా అటు కెమెరా
Okay sir.
తిరగమ్మ కెమెరా.
Sammad Qureshi, Shakib Qureshi, Salman Qureshi,
రేపు ఎప్పుడు రంజాన్ చెప్పాలి శుభాకాంక్షలు. పడుతున్నారు చూడమ్మా, అటు చూడమ్మా.
ఇంక
నన్ను అడుగు కడుతుంది.
Kasinikota Durgarao, Roopadevi, Harichandana. అమ్మ నీ పేరేంటి? ప్రియాంక. ప్రియాంక.
అటు తిరగమ్మ, అటు తిరగండి, అటు తిరుగు.
సార్ కొంచెం కొంచెం ఎక్కడ.
జై జగన్, జై జగన్, జై జగన్. గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం వైబీపట్నం గ్రామంలో ఎన్నికల శంఖారావం సభలో వైసీపీ నుండి టీడీపీలోకి వార్డు మెంబర్తో సహా ఇరవై కుటుంబాలు చేరాయి. ఈ సందర్భంగా కూండ్రపు అప్పలనాయుడు మాట్లాడుతూ అరాచకాలు ఎక్కువైపోయాయని, అందుకే తెలుగుదేశంలోకి వలసలు ప్రారంభమయ్యాయని అన్నారు. గత ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి శూన్యమని, అవినీతి తారాస్థాయికి చేరిందన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఐదు వందలు లొంగిపోతాడు, ఒక మందు బాటిల్ లొంగిపోతాడు, వెయ్యి రూపాయలు లొంగిపోతాడు. కానీ ఈ రోజు పేకాట ఆడడానికి పదిహేను వేల రూపాయలు, ఇల్లు కట్టడానికి ముప్పై వేల రూపాయలు, ఉద్యోగం ఇప్పిస్తానని మోసం చేయడానికి ఇంకో లక్ష రూపాయలు, పోస్ట్ మ్యాన్ ఉద్యోగం ఇప్పిస్తానని కూడా డబ్బులు తీసుకున్నాడంటే ఎంత సిగ్గుమాలి తలకు మాసిన ఎదవై ఉంటాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ రోజు ఉంటే నాయకత్వం అంటేనే అయ్యన్న పాత్రుడు నలభై సంవత్సరాలు చేశాడంటే ఇంత చిన్నపిల్లడు అప్పుడు పుడితే ఇప్పుడు నలభై సంవత్సరాలు వచ్చేస్తాయి. దానికి ముందు మా తాతగారు లచ్చాపాత్రుడు గారు ఎమ్మెల్యే చేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను ఆయన కొడుకుగా ఉన్నాను. ఒక్క రూపాయి తీసుకోలే తీసుకున్నామని ఎవడన్నా నిరూపించగలరండి? ఎందుకు నిజాయితీగా చేస్తాను? ఒక ఇచ్చిన భూమి మీద ఇల్లు కట్టుకుంటాడంటే వాడి మీద పదివేల రూపాయలు దొబ్బాడు. పాపం మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి మన పిల్లల ఉద్యోగాల కోసం ఆ మూడు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు దొబ్బేస్తుంటే మనం ఏం చేయలేక ఈ అరాచకాన్ని భరిస్తున్నాం, ఓర్పుతో భరిస్తున్నాం. రేపు ఇంకో ముప్పై రోజుల్లో నేను ఒకటే చెప్తున్నాను, ఈ ఊర్లో అన్యాయం అయిపోయిన ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, ఈ రోజు ఎవరైతే ఈ అన్యాయాలు చేశారో వాళ్ళందరికీ శిక్ష పడేదాకా నేను నిద్రపోనని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఎందుకు ఈ మాట అంటానంటే చరిత్రలో ఎప్పుడూ లేదు ఈ అరాచకాలు నర్సీపట్నంలో ఎప్పుడూ అయ్యన్న పాత్రుడు చేయలేదు. వైసీపీ నాయకుడైనా టీడీపీ నాయకుడైనా మనం వేసిన రోడ్డు మీద నడుస్తారు కదమ్మా.
జగన్మోహన్ రెడ్డి చేసిన అన్ని ఎక్కడ ఏ భవనం అండి అది? ఏ భవనం? పాపం దాన్ని ఫాలో అయ్యి మొత్తం చెట్లను నరికేసి అమ్మి దెబ్బరండి. మొట్టమొదట చేసిన పుణ్య కార్యక్రమం ఏంటంటే ఊళ్ళో చెట్లను నరికి అమ్మి దెబ్బ. పాపం గడవడం కష్టం యాక్చువల్గా చెప్పాలంటే. ఏదైనా సంపాదించుకోవాలంటే భగవంతుడి అవకాశం వచ్చింది, అధికారం అనే అవకాశం, దాన్ని ఎలా ఎంచుకోవాలా అనే నిరంతరం పాటుపడి దానికోసం కష్టపడ్డారు పాపం. దానికోసం చెట్లు నిద్రపోకుండా దుమ్ము ధూళితో ఊరంతా పాడయ్యేలా చేసి మొత్తం తవ్వేసి యాభై రూపాయలు చొప్పున అమ్మేసి ట్రాక్టర్ యాభై రూపాయలు చొప్పున అంటే తోలుకున్నందుకు, ట్రాక్టర్ తోలుకున్నందుకు. అయితే సరే, ఇది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, డస్ట్ ఇబ్బంది అవుతుంది, పిల్లలు చదువుకోలేక ఇబ్బంది పడుతున్నారు, గ్రామం ఇళ్ళ నుండి డస్ట్ పడుతుందని చెప్పేసి మేము ఏం చేసామంటే మైన్స్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ ఇచ్చాం. ఆర్టీఓ కూడా సార్ ఆ వేళ విజయబాబు గారు కూడా ఆర్టీఓ ఆఫీస్కి ఏదో కార్యక్రమం వెళ్తే విజయబాబు గారితో వెళ్ళి.
ఇవి ఈ బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.